Hey all, welcome back to my channel Hepsibas Home. ఈరోజైతే నా ఫేవరెట్ రెసిపీ మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. అవి ఏంటో కాదు, స్ట్రాబెర్రీస్ మమ్మీ తెచ్చారు లంబసింగ్ నుంచి. నేను ఫ్రీజర్లో పెట్టా, కానీ బయటకు తీసేసరికి మెత్తగా అయిపోయాయి. ఇంకా తినడానికి పనికిరావని ఇంకా జామ్ చేస్తే బాగుంటుందని జామ్ చేస్తున్నా. ఎలాగా మెత్తగా ఉన్నాయి కదా, ఇంక మిక్సీ పట్టే అవసరం లేదు. చేత్తోని అలా కలిపేశాను. సో మంచిగా మిక్స్ అయింది. నేను ఇక్కడ three tablespoon sugar add చేసా. కొంచెం పుల్లగా ఉన్నాయి అవి. So three tablespoon sugar is enough అనుకుంటా అని యాడ్ చేసా. సో ఇది బాగా మిక్స్ చేసుకుని ప్యాన్లో వేసేసుకుందాము. సో ప్యాన్లో వేసేసుకొని స్టవ్ మీద సిమ్లో పెట్టుకుని మిక్స్ చేసుకోవాలి. షుగర్ అంతా బాగా కరిగి వాటరీ కన్సిస్టెన్సీగా అయిపోయింది ఆ పల్ప్ షుగర్ సిరప్ అంతా. ఇప్పుడు అది ఏంటంటే స్టిక్కీగా అవ్వాలి జామ్ లాగా. కొంచెం స్టిక్కీ అవ్వగానే బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు ten to twelve lemon juice వేసుకొని ఇంకొకసారి ఒక నాకు తెలిసి ఒక టూ త్రీ మినిట్స్లోనే ఆ రెసిపీ అనేది రెడీ అయిపోయింది. బయట నేను ఎప్పుడూ కొనలేదు, ఎప్పుడు కూడా మిక్స్డ్ ఫ్రూట్ జామ్ లేకపోతే మ్యాంగో జామ్ ఇట్లాంటివి కొన్నాను. కానీ ఫస్ట్ టైం నేను సొంతంగా ఇంట్లో జామ్ ప్రిపేర్ చేసా. చూసారా, నిజంగా జామ్ లానే ఉంది అసలు. అయిపోయిందండి అదైతే నేను ఆఫ్ చేసేసాను, లేకపోతే అలా బాయిల్ అయిపోయి ఆ ఎండింగ్స్లో బ్లాక్ అయిపోతుంది. ఇది ఒక చిన్న బౌల్లోకి తీసుకొని టేస్ట్ చేశాను, సూపర్ ఉంది, చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, మీకు స్ట్రాబెర్రీస్ అవైలబుల్ ఉంటే. Thank you so much for watching. Bye bye.